यो यो यायां तरुं भक्तिं श्रद्धयार्चितुमिच्छति तस्य तस्याचलां श्रद्धां तामेव विदधाम्य तस्याराधमिमीहते लभते च ततः कामान् ममैव विहितान् विहितान् तेषां तद्भवत्यलभ्यताम् देवादेव यतो याति बद्धयुक्तायां व्यक्तं व्यक्तिमापन्नं मन्यते मामबुद्धयः परं भावमनानन्दो ममाव्ययमुत्तमम्। नातो लोको मामजमव्ययम् वेदाहं समतीतानि वर्तमानाखिलम् साधिभूताधिदैवं मां साधियज्ञ च ये विदुः प्रयाणकालेऽपि च मां ते विदुपनिषत्सु ब्रह्मविद्याया योगशास्त्रे श्रीकृष्णार्जुनसंवादे ज्ञानविज्ञानयोगो नाम सप्तमोऽध्यायः। अक्षरब्रह्मयोगः। अर्जुन उवाच किं तद्ब्रह्म किमध्यात्मं किं कर्म पुरुषोत्तम अधिभूतं च किं प्रोक्तम् अधिदैवं किमुच्यते अधियज्ञः कथं कोऽत्र देहेऽस्मिन् मधुसूदन प्रयाणकाले च कथं ज्ञेयोऽसि नियतात्मभिः। श्रीभगवानुवाच अक्षरं ब्रह्म परमं स्वभावोऽभ्यर्तन्तेन केवलम् तं तमेवैति कौन्तेय सदा तथा तस्मात् सर्वेषु कालेषु मामनुस्मरयुध्य च यं यदुत्पनमो बुद्धिर्मामे वैश्यस्य संशयान्यगामिना परमं पुरुषं दिव्यं याति पार्थानुचिन्तयन् कविं पुरा समस्मरभ्यः सर्वस्य धातारविचिन्त्य रूपम् आदित्यवर्णं तमसः परस्तात् प्रयाणकाले मनसा च तत्ते पदं सङ्ग्रहेण प्रवक्ष्ये। सर्वद्वाराणि संयम्य मनोहृदि निरुध्य च मूर्ध्याधायात्मनः प्राणम् आस्थितो योगधारणा यो नित्येकाक्षरं ब्रह्म हंसयाति परमां गतिम् अनन्यचेतया स्मरति नित्यशः तस्याहं सुलभः पार्थ नित्ययुक्तस्य योगिनं परमागताः आब्रह्मभुवनाल्लोका पुनरावर्तिनो रात्रिं युगसहस्रातां देहो रात्रिविदारिणाः अव्यक्तलोकमवाप्नोति ఆధ్యాయ శ్లోకపాదం వా నిత్యం వా పఠ్యతే నరః సయాతి నరకాయ వన్మకులాన్ వసుంధరే. ఏకం वा श्लोकानाय पठेत् नरः చంద్రలోకమాప్నోతి వర్షాణామజితద్భుతం. గీతాపాఠసంయుక్తో మృత్యోమామిషతాం వ్రజేత్. గీతాభ్యాసం పునః కృత్వా లభతే ముక్తిముత్తమం. గీతాపాపయుతోऽపి న
గీతాశ్రవణాసక్తో
మహాపాపయుతోऽపి న వైకుంఠం సమవాప్నోతి విష్ణునా సహ మోదతే. కృత్వా కర్మాణి భూరిశః జీవన్ముక్తః విజ్ఞేయ దేహే పరమం పదం. గీతామాశ్రిత్య మహో భూతో మనకాదయः నిర్దోషకర్మశాలోకే గీతాయాత వెంకటేశుతః సాయం ప్రాతః పఠే నిత్యం మృత్యుంతరనిర్భయః. కాయేన వాచా మనసేంద్రియేర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ పరస్మై నారాయణాయేతి సమర్పయామి. మయా దోషాన్ శేషాన్ విచారణే శమస్వత్వం శమస్వత్వం శేషశైలశిఖామణే. అజ్ఞానినా మయా దోషాన్ శేషాన్ విచారణే శమస్వత్వం శమస్వత్వం శేషశైలశిఖామణే. సజ్జదష్పదే ఓం కతిరావ్యకల్పయన్ ముఖజ్ఞమస్య గౌబాహు కాభూరోపాదాముచ్యేతే బ్రాహ్మణోऽస్య ముఖమాసీత్ కృతః రూపాణి విచిత్య ధీరః నామాని కృత్వాభివదను యదాస్తే ధాతా పురస్తాద్యముదా జహార చక్రః ప్రవిద్వాన్ ప్రదిశశ్చతస్రः తమేవం విద్వాన్ అమృత ఇహ భవతి నాన్యః పంథాయనాయ విద్యతే. యజ్ఞేన యజ్ఞమయజంత దేవాః తాని ధర్మాణి ప్రథమాన్యాసన్ ते హనాకం మహిమానః సజంతే యత్ర పూర్వే సాధ్యాः సంతి దేవాః. అభ్యः సంభూతః పృథివ్యే రసాచ్చ విశ్వకర్మణः సమవర్తతాధి తస్య త్వష్టా ధూపమాఘ్రాపయామి. ప్రాణమంగళం దేవం త్రైలోక్యతిమిరాపహ భక్త్యా దేవ ప్రేక్షకోరా దివ్యజ్యోతిర్నమోస్తుతే.
పలుకు తేనెలొలుకునటులా మాటలాడు మా ముకుంద మనసు తీరగా మనసు తీరగా సామవేద సారమే సాహిత్యమిదా సామవేద సారమే సంగీతమే సాహిత్యమేగా దానియందు మగుగానము పాటకూర్చి పాడుమా. లచి శృతుల యాతులన్నీ చేర్చి ఎతులు నిన్ను మదిని కొలచి సదమల హృదయ నిన్నునే సన్నుతింతు వరనామము.
బలవంతం ప్రభుత్వం తమేవ రాజాయ పతిర్బభూవ సంకీర్ణనామాయ సతతం దీర్ఘమాయుః సమ్రాజం చ విరాజం చాభే లక్ష్మీరాజ్యస్య యాముఖేతయా వాసమౌసయావతి సంతే వెంకటరమణ గోవింద. రాజాంతశ్చరతి భూతేషు గుహామింద్రస్త్వం రుద్రస్త్వం విష్ణుత్వం బ్రహ్మత్వం ప్రజాపతిః రుద్రలోమేభ్యః తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి ఈశానః సర్వవిద్యానామీశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మ శివో మే అస్తు సదా శివో ధీమహి విష్ణు ప్రచోదయాత్. గవిదేవాదో భగవన్గవిందన్న ఇంద్ర ఏకం సూర్య ఏకం చ జానకేనాదేకస్వదయానిశ్చ చక్షుః ప్రథమం పురస్తాద్విశ్వాదియో రుద్రో మహర్షిః వేదాంత విజ్ఞానదనశ్చుతార్థా సన్యాస యోగాద్యభయశుద్ధతత్వాః. బ్రహ్మలోకే సమరాజ్జకారే పరామృతాత్ పరిముచ్యంతి సర్వే. లక్ష్మం విపాపం పరమేశ్వబోధం యత్పుండరీకం పురమధ్య సద్గుప్తం తత్రాపి దహ్నం గగనం విశోకస్తస్మిన్ యదంతర్తదుపాదితవ్యం. యో వేదాదౌ స్వరః ప్రోక్తో వేదాంతే చ ప్రతిష్ఠితః. తస్య ప్రకృతిలీలస్య యః పరస్య మహేశ్వరః. తాని తాని ప్రలక్షంతి ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాపకర్మాణాం పాపాత్మా పాపసంభవ్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. రక్ష రక్ష కృష్ణ.
అదేవిధంగా శ్రీకృష్ణ భగవాన్ యొక్క ఆశీస్సులు మనందరికీ, మన కాలనీవాసులకు ఉండాలని కూడా భగవంతుని కోరుకుంటా ఉన్నాను.
మన కాలనీలో ఎప్పటిలాగే అన్ని పండుగలు కూడా వినాయక చవితి కానీ, అమ్మవారి ఉత్సవాలు కానీ, ఈరోజు గీతా జయంతి కూడా చాలా ఘనంగా మన కాలనీ మా సభ్య సహకారంతో జరుపుకుంటా ఉన్నాం. గీతా జయంతి మహోత్సవాన్ని గత సంవత్సరం, ఈ సంవత్సరం రెండవ సంవత్సరం జరుపుకుంటా ఉన్నాం. ఈసారి పోయినసారి కంటే కూడా ఇంకా ఘనంగా దీన్ని జరుపుకున్నాం. ఇంకా అధిక సంఖ్యలో మహిళలు కానీ మన కాలనీవాసులు వస్తారని ఆశించాం, కానీ అయినప్పటికీ స్పందన కొంచెం తక్కువగానే ఉంది. వచ్చే సంవత్సరం నుంచి అయినా ఏ కార్యక్రమం చేసినా కూడా మన కాలనీ వాళ్ళు వస్తే, ఎక్కువ మంది వస్తే మాకు కూడా సంతోషంగా ఉంటుంది, మేము ఎక్కువగా పనిచేసే అవకాశం ఉంటుంది. దాన్ని గమనించండి కో- కోరుతా ఉన్నాం. మరి ఈరోజు గీతా పారాయణానికి సుమారుగా పన్నెండు మంది ఇచ్చేసి వారి యొక్క గళాన్ని మనకు చక్కగా వినిపించారు. ఇటు భగవద్గీత పారాయణ కానీ తర్వాత వేదాలు పాఠశాల కూడా చక్కగా చదివారు. వారికి మన కమిటీ తరఫున, మన కాలనీ వాసులందరి తరఫున కూడా వారికి ధన్యవాదాలు, నమస్కారాలు. చిన్నవాళ్ళు కాబట్టి చిన్నవాళ్ళైనా అయ్యగారికి నమస్కారం పెట్టచ్చు కాబట్టి నమస్కారాలు పెద్దవారు. అదేవిధంగా మరి ఈరోజు పారాయణంలో ముఖ్యంగా జానకి మేడం గారు చక్కగా మరి అయ్యగారితో సమానంగా మరి వారు మనకు ఈ యొక్క పారాయణాన్ని వినే అవకాశాన్ని కల్పించారు. మిగతా మహిళలందరూ కూడా రోజు పారాయణ చేస్తామని కాబట్టి దాదాపు అందరికీ కూడా చదివి మంచిగా ఎక్స్పర్ట్ అయిపోయారు. చక్కగా చదివారు, చూసాము అందరూ కూడా చదవడం. మరి రాబోయే రోజుల్లో ఇంకా మంచిగా చదివితే మనకు ఖాళీ అందరి కాలు కూడా మంచిగా మంచి జరుగుతుంది. ఏదైనా దైవ కార్యక్రమం హిందూ సంప్రదాయ ప్రకారం ప్రకారం హైందవ ధర్మం ప్రకారంగా మరి ఏ పండుగలు కానీ ఏ యొక్క భగవంతుని యొక్క సేవ చేసే కార్యక్రమాలు చేసినా కూడా మనందరికీ మంచి జరుగుతుంది. భగవద్గీత మనం పారాయణ చూసాం, అక్కడక్కడ చదువుతున్నప్పుడు దాని తాత్పర్యాన్ని కూడా చదవాలి కొన్ని ముఖ్యమైన చోట్లలో. గీతా పారాయణ మన యొక్క మనిషి యొక్క జీవన విధానమే, మనిషి ఏ విధంగా ఉండాలి, జీవన విధానం ఏ విధంగా ఉండాలనేది దాంట్లో తాత్పర్యం మనకు కనబడతా ఉంది. మరి మనము ఎక్కువ లోపాలకు పోకుండా మరి మంచిగా సద్బుద్ధితోటి సత్ప్రవర్తనతోటి మన నలుగురికి సహాయం చేసేటట్టుగా జీవిస్తే అదే మనకు ముక్తి కలుగుతుంది. ఎవరికి హాని చేయకుండా, ఎవరిని బాధ మనసు బాధ పెట్టకుండా కానీ ఏం చేసినా కూడా సద్బుద్ధితోటి మంచి బుద్ధితోటి మంచి పనులు చేస్తే తప్పనిసరిగా అది మంచి జరుగుతుంది మనకు. అది గీతలో కూడా మనం చదువుకున్నాం, చూసాం. ఆ రకంగా మీ అందరికీ ఈరోజు ఇక్కడ హాజరైన మహిళలందరికీ, మన కాలనీ సభ్యులందరికీ కూడా పేరు పేరున మా కమిటీ తరఫున అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. రాబోయే రోజులు కూడా ఇలాంటి సహకారాన్ని మీరు అందిస్తారని కూడా ఆశిస్తాము.
భగవద్గీత సంపూర్ణ పారాయణం చేసుకోవడం జరిగింది. అది కాకుండా ఈరోజు ఏకాదశి, మోక్షద ఏకాదశి,
ఆధ్యాయ శ్లోకపాదం వా నిత్యం వా పఠనేన్నరః సయాతి నరకాయ వన్మకులాన్
భగవద్గీత జయంతి రెండు ఉన్నాయి ఈరోజు. భగవద్గీత మహాభారత యుద్ధంలో ఆది పర్వంలో ఉంటుంది. ఇది మొత్తం ఏడు వందల శ్లోకాలు. మహాభారతం లక్ష శ్లోకాలు అయితే భగవద్గీత ఏడు వందల శ్లోకాలు కృష్ణుడు అర్జునుడికి మాత్రమే ఉపదేశిస్తాడు. ఎంతో మంది ఉన్నారు కౌరవసేనలో, కానీ అర్జునుడికి మాత్రమే ఉపదేశిస్తాడు అంటే అర్హత కూడా ఉండాలి అది తీసుకోవడానికి. కృష్ణుడు అర్జునుడికి మాత్రమే అంటే భీష్ముడు, ధృతరాష్ట్రుడు, దుర్యోధనుడు, ధర్మరాజు పెద్ద అర్జునుడి కంటే. కానీ ఎటువంటి స్వార్థం లేకుండా, నిర్వికారం లేకుండా స్వార్థంగా ఉన్నటువంటి మనస్సు కలిగిన అర్జునుడికి మాత్రమే బోధించడం జరిగింది. ఇది వ్యక్తిత్వ వికాసం. మనకు దైనందిన జీవితంలో కావలసిన అన్ని సమస్యలకు సమాధానం భగవద్గీతలో దొరుకుతుంది. మనం ప్రశాంతంగా ఆలోచించినట్టయితే, చదివినట్టయితే మీకు అన్ని సమస్యలకు కూడా, మన జీవ జీవితంలో వచ్చే అన్ని సమస్యలకు కూడా భగవద్గీతలో సమాధానం దొరుకుతుంది. ఏ పుస్తకంలో కూడా మనకి సమాధానం దొరకదు, కానీ భగవద్గీతలో మన సమస్యలకు అన్నిటికీ కూడా సమాధానం దొరుకుతుంది. భగవద్గీత మనం కనీసం రోజు ఒక శ్లోకమైనా చదివి తాత్పర్యం చదివితే బాగుంటుంది. ఇస్కాన్ వాళ్ళు ఇచ్చే పుస్తకంలో రెండు పేజీ, ఒక శ్లోకానికి రెండు పేజీల తాత్పర్యం ఉంటుంది, ఎంత బాగా ఉంటుంది అది. అది తక్కువ రేట్లో ఇస్కాన్ వాళ్ళు ఇస్తున్నారు, అవి ఎక్కడైనా ఉంటే తీసుకోవచ్చు. కానీ కనీసం రోజు ఒక శ్లోకం, రోజు ఒక శ్లోకం చదివితే ఏడు వందల రోజులలో అయిపోతుంది మనకి. ఈ విధంగా అన్వయించుకుంటే బాగుంటుంది. ఈరోజు మరి మన వేద పాఠశాల విద్యార్థులకి సురేందర్ రెడ్డి గారు వారి వదాన్యతతో ఐదు వేల రూపాయలు వారికి విరాళంగా ప్రకటించారు. సురేందర్ రెడ్డి గారికి ధన్యవాదాలు. మన గీతా జయంతి సందర్భంగా గీతాపాఠం వచ్చినటువంటి వివిధ విద్యార్థులకు కూడా ధన్యవాదాలు. వారిని పంపించినటువంటి వారి ప్రిన్సిపాల్ గారికి కూడా ధన్యవాదాలు మీ ద్వారా తెలియజేయాల్సిందిగా చెప్తున్నాం.
కాలనీ వాసులందరికీ గీతా జయంతి శుభాకాంక్షలు. మన మహిళలు అందరూ కోరుకున్నట్టుగా వచ్చే గీతా జయంతి వరకు ఇక్కడ గుడి అయితే ఆ భగవంతుని ఆశీస్సులు మనకు ఉన్నట్టే హండ్రెడ్ పర్సెంట్. మీరందరూ ఇలాగనే కలిసిమెలిసి ఉండి ఆ గుడికి సంబంధించిన కార్యక్రమాలు మన పెద్దల సహకారంతో మీరే మహిళలే ముందరుంటేనే అది అవుతుంది. అందరూ ఇలాగే ప్రతి పండుగను విజయవంతంగా చేసుకోవాలని కోరుకుంటున్నాను.
బృందాన్ని కూడా ఒక ఇద్దరు ముగ్గురు మనకు వాలంటీర్స్ కూడా పెట్టిండు. సందర్భంగా శ్రీకాంత్ ఒకసారి ఫోన్ చేయపరమ్మా.